బయటికి రావాలి, అక్కడ సెల్ఫీ. దయచేసి అందరు రావాలి, బయటికి రావాలి. పోలీసులు
ఎమ్మెల్యే గారు వెంటనే ధనుస్సు బాణం అందజేయాల్సి.
ఇప్పుడు మన గౌరవ మంత్రివర్యులు ఇక్కడ నుండి ధనస్సును ఎక్కుపెట్టి మరి రామ్లీలా కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. ఒక్క 2 నిమిషాలు ఓపిక పడితే అది
అక్కడ సభ్యులు ఉన్నారా?
టెక్నీషియన్ అందుబాటులో ఉంటే అక్కడ
పనిచేయరు. ఇంత మంచి కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకున్న రామ్లీ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
బయటికి రావాలి, అక్కడ సెల్ఫీ. దయచేసి అందరు రావాలి, బయటికి రావాలి. పోలీసుల కావాలి.
ఎమ్మెల్యే గారు వెంటనే ధనుస్సు బాణం అందజేయాల్సి.
ఇప్పుడు మన గౌరవ మంత్రివర్యులు ఇక్కడ నుండి ధనస్సును ఎక్కుపెట్టి మరి రామ్లీలా కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. ఒక్క 2 నిమిషాలు ఓపిక పడితే అది
అక్కడ సభ్యులు ఉన్నారా?
టెక్నీషియన్లు అందుబాటులో ఉంటే అక్కడ
పనిచేయరు. ఇంత మంచి కార్యక్రమాన్ని మన విజయవంతం చేసుకున్న రామ్లీ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
వైభవంగా జరుగుతున్నటువంటి రామ్ లీలా ఉత్సవానికి విచ్చేసినటువంటి గౌరవ రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రులు, సుస్వాగతం. అదేవిధంగా మరి ఈ రోజు ఈనాటి ఉత్సవానికి విచ్చేసినటువంటి హుస్నాబాద్ ప్రజానికానికి దసరా శుభాకాంక్షలు. మరి స్టేజ్ మీద ఉన్నటువంటి వాళ్ళు కళాకారులు కానీ ఇంకా మిగిలిన ఉన్న వాళ్ళందరూ దిగవలసిందిగా కోరుతున్నాం. మరి ఆ రావణాసురుని బొమ్మ ముందు ఉన్నటువంటి రోప్ అది డెకండి, దయచేసి బయటికి రండి.
అందరికీ నమస్కారం. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
వైభవంగా జరుగుతున్నటువంటి రామ్ లీలా ఉత్సవానికి విచ్చేసినటువంటి గౌరవ రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రులు సుస్వాగతం. అదేవిధంగా మరి ఈ రోజు ఈనాటి ఉత్సవానికి విచ్చేసినటువంటి హుస్నాబాద్ ప్రజానికానికి దసరా శుభాకాంక్షలు. మరి స్టేజ్ మీద ఉన్నటువంటి వాళ్ళు కళాకారులు కానీ ఇంకా మిగిలిన ఉన్న వాళ్ళందరూ దిగవలసిందిగా కోరుతున్నాం. మరి ఆ రావణాసురుని బొమ్మ ముందు ఉన్నటువంటి రోప్ అది డెకండి, దయచేసి బయటికి రండి.
అందరికీ నమస్కారం. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. సంకేతం విజయదశమి. ఈ విజయదశమి పర్వదినాన హుస్నాబాద్ ప్రజలందరికీ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ మీ అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. మొన్న బతుకమ్మ జరుపుకున్నాం. ఎల్లమ్మ చెరువు మీద రంగరంగ వైభవంగా ప్రధాన పత్రికలన్నీ మన బతుకమ్మ పండుగను ఫ్రంట్ పేజీలో వేసే విధంగా హుస్నాబాద్ ప్రజలందరూ కూడా భాగస్వామ్యమై ఒకే వేదిక దగ్గర కలిసి మెలిసి అక్క చెల్లెలందరూ కూడా బతుకమ్మ పండుగ నిర్వహించుకున్నారు. ఇవాళ మళ్ళీ చాలా కాలంగా సాంప్రదాయంగా ఆచారం హుస్నాబాద్ ప్రజలంతా రాజకీయాలు వేరు, పండుగలందరూ కలిసి జరుపుకుంటామనడానికి నిదర్శనంగా మళ్ళీ రామ్లీలా కార్యక్రమాన్ని హుస్నాబాద్ ప్రజలందరి ముందు స్థానికులందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించి కాంగ్రెస్, టిఆర్ఎస్, బీజేపీ, సిపిఐ, మిగతా అన్ని పార్టీలు కూడా కలిసి ఇవాళ ఈ పండుగ పట్టణానికి సంబంధించిన ప్రజలందరికీ ఒక వేడుకగా, ఒక సాంప్రదాయంగా, ఒక ఆచారంగా ఇవాళ ఇక్కడ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మనందరికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులుండి మంచి సమృద్ధి వర్షాలు పడి పాడి పంటలు సమృద్ధిగా రైతాంగం అంతా సంతోషంగా ఉండి అందరికీ ఆరోగ్యంగా ఉండి ఉపాధి అవకాశాలు మెరుగుపడి ఈ ప్రాంతం అంతా కూడా గౌరవెల్లి ప్రాజెక్టు నిండుకొని ప్రాంత రైతాంగానికి అంతా ఉపయోగపడే విధంగా ఆ భగవంతుని ఆశీర్వచనం కూడా ఈ యొక్క కార్యాచరణకు సహకరించే విధంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి హృదయపూర్వకంగా అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. రామ్లీలా కార్యక్రమానికి సంబంధించిన తదుపరి కార్యక్రమం నడిపే ముందు మరి వేదిక మీద లైబ్రరీ చైర్మన్ గారు, మున్సిపల్ అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా ఈ పండుగ హుస్నాబాద్ ప్రాంత ఐక్యతకు, హుస్నాబాద్ ప్రాంత అభివృద్ధికి సంబంధించి అన్ని కలిసి చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించే సందర్భంలో మీ అందరికీ కూడా ప్రజల యొక్క ఆశీర్వచనం ఈ ప్రాంత అభివృద్ధికి అన్ని రకాలుగా ఉండాలని ఆకాంక్షిస్తూ నమస్కారం చెప్తూ మిగతా కార్యక్రమం నడపాల్సిందిగా కోరుతా ఉన్నాను.